నమస్తే, నా పేరు doctor Ranganatham, senior neuro surgeon, Aster Prime hospital, Ameerpet, Hyderabad. ఇప్పుడు ఈ కోవిడ్ కోవిడ్కి సంబంధించిన విషయాలు, కోవిడ్ వచ్చైతే వెళ్ళిపోయింది, ప్రజానీకాన్ని చాలా దెబ్బకొట్టిపోయింది. అప్పటితో అయిపోయిందా అనుకుంటే లేదే, ఇంకా దానికి సంబంధించిన విషయాలు ఇంకా ఇంకా న్యూస్లో నడుస్తూనే ఉన్నాయి. ఉదాహరణకు ఒకటి లాంగ్ కోవిడ్ అనుకున్నాం. కోవిడ్ నుంచి తగ్గిపోయింది, బాగున్నారు అనుకున్న టైంలో ఈ లాంగ్ కోవిడ్ వచ్చింది. అన్న నెలలు గడిచినా కూడా, సంవత్సరం గడిచినా కూడా ఇంకా పూర్తిగా డ్యూటీలో వెళ్ళలేని పరిస్థితి. సరే, దాని నుంచి కూడా ఏదో ఒక ఆలోచన, ఉపశమనం వచ్చింది. ఇప్పుడు కొత్తగా ఒక పిడుగుపాటు లాంటి వార్త. నిజానికి అందులో ఎంత భయం ఉంది, ఎంత నిజాన్ని నిర్ధారణ మనం గత కొన్ని కొన్ని నిమిషాల్లో మనం చెప్పుకుంటాం నిజమే. కానీ కోవీషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్న వారిలో ఒక ప్రమాదకరమైన కాంప్లికేషన్ వచ్చిందని astrazenica కంపెనీ ఎవరైతే తయారు చేస్తారో వారే ఒప్పుకున్నారు. ఇది కోవీషీల్డ్ తీసుకున్నటువంటి ప్రజలందరికీ భయభ్రాంతులు చేస్తూ ఉంది. ఇందులో మనం ఒక ఫ్యాక్ట్ చెక్ లాగా చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. అసలు కోవీషీల్డ్ తీసుకున్న అందరికీ వస్తుందా? వస్తే ఎంత ప్రమాదం? వస్తే ఇప్పటిలో రావచ్చునా? ఇన్నాళ్ళ తర్వాత వస్తుందా లేదా అని ఇలాంటి అనుమానం. నిజానికి మొట్టమొదటిసారిగా కోవీషీల్డ్ భారతదేశంలో జనవరి పదహారు రెండు వేల ఇరవై ఒకటి నాడు ఇచ్చాం. ఇప్పటికీ దగ్గర దగ్గర రెండు కోట్ల మందికి వ్యాక్సిన్ అందింది. మొట్టమొదటి కోవిడ్ వ్యాక్సిన్ అన్నది రెండు వేల ఇరవై ఒకటి జనవరి పదహారు నాడు మొదటి డోసు ఇవ్వబడింది, సంక్రాంతి అనుకోండి. ఆ తర్వాత ఇప్పటి వరకు దగ్గర దగ్గర వ్యాక్సిన్లు రెండు దశమల్ మూడు నాలుగు బిలియన్ల వాడకం జరిగింది అని గణాంకాలు చెప్తూ ఉన్నాయి. ఇందులో ఒక ముఖ్యమైన అంశం అందరూ గమనించాల్సింది ఏంటంటే, దగ్గర దగ్గర తొంభై శాతం కోవీషీల్డ్. ఈ కోవీషీల్డ్ తాలూకు ఉత్పాదక సంస్థ astrazenica, ఇదొక మల్టీనేషనల్ కంపెనీ, స్వి స్విస్, స్విట్జర్లాండ్, ఇంగ్లాండ్ తాలూకు సమన్వయంతో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ వారి తాలూకా పర్యవేక్షణలో జరిగింది.
ఇది చాలా యూరోప్ దేశాల్లో కూడా దానికి వ్యాప్తి చెందింది వ్యాక్సిన్ తాలూకా వాడకం. అక్కడ వ్యాక్స్ జెబరియా అని పేరుతో ఉంది. భారతదేశంలో అదే కో ఏదైతే astrazenica వారు తయారు చేసినటువంటి కోవిడ్ వ్యాక్సిన్ కోవీషీల్డ్ పేరుతో ప్రఖ్యాతిగాంచింది. నిజానికి ఈ వ్యాక్సిన్ వాడకం భారతదేశంలో జరుగుతున్న కోవిడ్ వ్యాక్సిన్ గురించి చూస్తే తొంభై శాతం కోవీషీల్డ్ వ్యాక్సిన్ వేసుకున్న వాళ్ళే. ఇప్పుడు ఏదైతే ఈ కాంప్లికేషను, ఈ tts అని ఏదైతే వచ్చిందో వెలుగులోనికి అందరినీ భయాత్మకం చేస్తూ ఉంది. నిజానికి ఎవరన్నా అడిగినట్టయితే ఈ వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల ప్రమాదం ఉందా అంటే లేదు అని చెప్పలేం, కానీ భయపడాల్సింది లేదు అనేది గట్టిగా చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఏదైనా ఇలాంటి విషయం చెప్పుకునే ముందు వార్తల్లోకి వచ్చిన తర్వాత తారీజ్ బేరీజ్ వేసుకోవాలి. ఏ విధంగా ఈ వ్యాక్సిన్ వేసుకోవడంలో ఉపయోగాలన్నీ, దానివల్ల ఇబ్బందులు ఎంత, ఈ ఇబ్బందుల గురించి ముందు మాట్లాడుకుందాం. దగ్గర దగ్గర ఒక లక్ష మంది కానీ వేసుకునేటట్టయితే ఒక ఇద్దరికో ఇది రెండు దశమల ఐదు మంది కట్టండి కాంప్లికేషన్ వచ్చేదానికి ఆస్కారం. అంటే ఎంత తక్కువ. ఇంకా చెప్పుకున్నట్టయితే పది లక్షల మంది కూడా ఆరుగురు కట్ట. ఇవన్నీ నేను చెప్తున్న విషయాలు గణాంకాలు కావు. ఐసీఎంఆర్ మన దేశానికి పెద్ద ప్రామాణిక వ్యవస్థ ఏదైతే ఉందో ఆరోగ్య సంబంధించినటువంటి సమాచారం రీసెర్చ్ దాంట్లో ఐసీఎంఆర్ సంస్థ వారు చెప్పినటువంటి గణాంకాలు. అంటే మిగతా అందరూ కూడా ఎవరైతే కోవిషీల్డ్ తీసుకున్న వాళ్ళు ఇబ్బంది రాలేదని కదా ఒకటి. రెండోది మరి tts అంటే ఏమిటి? tts అంటే థ్రాంబోసిస్ థ్రాంబోసైటోపీనియా సిండ్రోమ్. అంటే ఏమిటి? ఈ కోవీషీల్డ్ తీసుకున్న వాళ్ళలో రక్తంలో కొన్ని మార్పులు వచ్చి రక్తనాళాలు ఈ శరీరంలో ఏ భాగంలోనైనా రక్తనాళాలు దాని తాలూకా రక్త ప్రసరణ తగ్గిపోవడం, ఆగిపోవడం కానీ, రెండోది థ్రాంబోసైటోపీనియా అంటే ప్లేట్లెట్స్ ఏవైతే రెండు నుంచి మూడు లక్షల మధ్యలో ఉండాల్సినటువంటి సమయంలో ఈ ప్లేట్లెట్స్ సంఖ్యాపరంగా తగ్గడం కూడా జరిగింది. ఈ ప్లేట్లెట్స్ సంఖ్య తగ్గడం వల్ల రక్తం ఏదైతే ఉందో రక్తస్రావం జరిగేటువంటి అవకాశం ఉంది. థ్రాంబోసిస్ వల్ల ఏమి జరుగుతుంది? థ్రాంబోసిస్ వల్ల రక్తనాళాలు బ్లాక్ అయిపోతున్నాయి. ఇది ఎక్కడన్నా జరగవచ్చు. బ్రెయిన్లో కానీ జరిగినట్టయితే స్ట్రోక్ అంటాం. అందులో చెడు రక్తం తీసుకెళ్లేటువంటి రక్తనాళాల్లో కానీ ఇలాంటి బ్లాక్ అయినట్టుతో వచ్చి దాన్ని కార్టికల్ వీనస్ థ్రాంబోసిస్ అంటాం, సెరెబ్రల్ వీనస్ థ్రాంబోసిస్ అంటాం. రెండు అదే పర్యాపదాలు. ఇప్పుడు గుండెలో కానీ వచ్చినట్లయితే హార్ట్ అటాక్ అంటాం. పొట్టలో ఏదైనా ప్రే ప్రేవుల్లో కానీ లేకపోతే స్ప్లీన్ లాంటి అవయవాలు వచ్చినట్టయితే వచ్చేదాన్ని విపరీతమైన నొప్పి, చ పొట్టలో నొప్పి అని కానీ, ఛాతిలో ఏదన్నా కానీ ప్రాబ్లం కానీ ఇలాంటి రక్తనాళ బ్లాక్ అయినట్టుతో వచ్చేదాన్ని గాలి తీసుకోవడం, ఆయాసపడడం, అలా ఏ ఏ ప్రాంతంలో ఏ అవయవాల్లో వచ్చిందన్న దాన్ని బట్టి ఈ లక్షణాలు కనబడుతూ ఉన్నాయి. ఒక్కొక్కసారి కొంతవరకు కాళ్ళు వాపులు రాక రావడం కానీ, ఆయాసపడడం కానీ, అదే కాకుండా ఏమైనా కంటిలో చూపు తేడా రావడం కానీ ఇలాంటి లక్షణాలు కూడా ఈ టీటీఎస్కి సంబంధించిన లక్షణాలుగా చెప్పబడుతూ ఉన్నారు.
అయితే ఇది ఎందుకు వచ్చింది అని అన్నట్టయితే దానికి కారణం కూడా ఉన్నది రెడీగానే. ఏమిటిది, ఎక్కడైతే ఇంజక్షన్ కండరానికి ఇవ్వాల్సి వచ్చింది, ఏ కారణం వల్ల ప్రమాదవశాత్తు కానీ రక్తనాళంలోపు కానీ కానీ వెళ్తే దానివలన వచ్చేటువంటి ప్రమాదమే అవాంతరమే ఈ tts అని వాళ్ళు చెప్తూ ఉన్నారు. దానికి కారణం కూడా ఏమిటంటే ఈ వ్యాక్సిన్ తయారీలోనే చిన్న వ్యా తేడా ఉంది. ఇప్పుడు ఇదే సమయంలో మళ్ళీ covaxin వాళ్ళు కాంపిటీషన్ రోజులు కదండి, వారు ఒక సమాచారం మనకి పంపించారు మూడు రోజుల క్రితం. covaxin లో ఇలాంటి ఎఫెక్ట్లు ఏమీ లేవు, tts అన్నది ఏమీ లేదు. కోవిక్సా covaxin అంటే మన అందరికీ సుపరిచితమే, హైదరాబాద్ భాగ్యనగరంలో తయారైనటువంటి సంస్థ, భారత్ బయోటెక్ వారి కేంద్రం, అక్కడ నుంచి వచ్చినటువంటి వ్యాక్సిన్. ఇలాంటి కాంప్లికేషన్స్ ఏమీ లేవు అని సరే వారి వారి కంపెనీ తరపు నుంచి వారు మాట్లాడారు. అయితే నిజానికి మనం అందరూ గ్రహించాల్సింది ఏంటంటే covaxin వారి తాలూకా వాడకం సంఖ్య చాలా చాలా తక్కువ కోవిషీల్డ్తో కానీ మనం చూసుకునేటట్టయితే. సరే వాళ్ళకు వాళ్ళు తెలిసి చెప్పారు. కోవీషీల్డ్ వాళ్ళు ఏమిటంటే ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటిలో ఇంగ్లాండ్లో ఒక వ్యక్తి తీసుకున్న తర్వాత ఆయనకి బ్రెయిన్ లోపల రక్తం రావడం, దానికి బ్రెయిన్ మీద తల మీద ఆపరేషన్ చేయటం జరిగి ఆ వ్యక్తి కోర్టుకు వెళ్ళాడు astrazenica కంపెనీ మీద. ఆ దేశాల్లో ఇక కం బ్రిటిష్ ప్రభుత్వానికి astrazenica కంపెనీకి కోవిడ్ తయారీకి ఒక అగ్రిమెంట్ ఉందట. ఇలాంటి ఇబ్బందులు ఏమైనా వచ్చినట్టయితే బ్రిటిష్ ప్రభుత్వం పే చేయాలని. అందువల్ల సడన్గా ఒక వ్యక్తి దానికి వ్యాజ్యం వేశాడు కోర్టులో, నాకు ఇబ్బంది వల్లే వచ్చింది, ఈ వ్యాక్సిన్ తీసుకోవడం వల్లే వచ్చింది అని. దానికి భారతదేశం మా ద్రవ్యంలో మారక ద్రవ్యంలో దగ్గర దగ్గర ఒక వెయ్యి కోట్ల రూపాయలు అతనికి దానికి కాంపెన్సేషన్గా వచ్చిందని సమాచారం. అది ఈ మధ్యనే విషయం వల్ల ఒక చిన్న విషయం గమనించాల్సింది ఏమిటంటే, ఇది మనం పొలిటికల్గా కానీ రాజకీయంగా మాట్లాడకపోయినా ఈ వార్త వచ్చి రెండు వేల ఇరవై ఒకటిలో జరిగినటువంటి సంఘటన సమర్పి సంబంధించింది. నాలుగు మూడు సంవత్సరాల తర్వాత పోనీ మూడు సంవత్సరాల తర్వాత ఈ వార్త భారతదేశానికి రావడం, దాన్ని ప్రస్తుతానికి ఈ పొలిటికల్ వాతావరణంలో దాన్ని ఒక ఆయుపట్టుగా తీసుకొని వాడుకోవడం అన్నది ఎంత సబబు అని నేను ఆ వ్యక్తులకందరికీ నేను ఒక నమస్కారం చేసి చెప్తున్నాను. ఎందుకంటే ఇది ఒక సంజీవనండి, ఎంతమందికో ఎంతో ప్రాణాలని ఎన్నో కుటుంబాలను సేవ్ చేసినటువంటి గొప్ప సంజీవిని. ఇక్కడ astrazenica కంపెనీని మనం వెనకేసుకొని రావడానికి కాదు, ఇది అంత గొప్ప వ్యాక్సిన్. ఇది ఏదో కొన్ని కొన్ని కేసులకు వచ్చేటట్టయితే అది అనడం న్యాయమా అనేది మీ ఎవరి విజ్ఞానంకే నేను వాళ్ళని విడిచిపెట్టేస్తున్నాను. ఇంకో ముఖ్యమైన మాట, astrazenica వాళ్ళు శాస్త్రం అందరూ కూడా భారతదేశ శాస్త్రజ్ఞులు చెప్పేది ఏమిటి, మొట్టమొదటి నెలలోనే రావాలండి కాంప్ కాం ఇది ఈ కాంప్లికేషను. ఇప్పుడు మనం మాట్లాడుతున్న రెండు వేల ఇరవై నాలుగు, ఇన్ని సంవత్సరాల తర్వాత ఆ కాంప్లికేషన్ రావడానికి ఆస్కారం లేదు, నిర్ద్వందంగా చెప్పొచ్చు. దయచేసి ఇది అందరూ అర్థం చేసుకోండి. కాంప్లికేషన్ రావచ్చా అంటే రావచ్చు శాస్త్ర ప్రకారం, ఇప్పుడు వచ్చుద్దా దానికి అర్థం లేదు.
ఎవరికైనా కాంప్లికేషన్ వచ్చినా కూడా దానికి మందులు వైద్యం ఉందా? ఉంది. దానికి ఇవ్వాల్సిన మందులు ఏమిటి? ముఖ్యంగా ఈ రక్తనాళాలు బ్లాక్ అయినట్టు ఇవ్వాల్సింది యాంటీకోగులెంట్స్, అంటే రక్తం పలచగా చేసేటువంటి కొన్ని విధి విధానాలు, పద్ధతులు. ఇక్కడ చిన్న తేడా ఏమిటంటే మామూలుగా రక్తం పలచగా చేయడానికి ఇచ్చేటువంటి మందు పేరు హెపరిన్ అంటాం. సర్వత్రా చాలా చాలా వాడుకలో ఉంది అది. ఈ ఇక్కడ ఆల్రెడీ ఏదైతే ప్లేట్లెట్స్ తాలూకు సంఖ్య తక్కువ ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని హెపరిన్ కాకుండా నోటి నుంచి ఇచ్చేటువంటి కొన్ని మందులు ఉన్నాయి. వార్ఫరిన్ అని, లేకపోతే అసిట్రోమ్ అని. ఇది కూడా చాలా వరకు గుండెలోని కవాటాలు మార్చినప్పుడు, ఇంకా కొన్ని సమయాల్లో కాళ్ళ రక్తనాళాలు బ్లాక్ అయిపోయినప్పుడు డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అంటాం. అలాంటి సమయాల్లో వాడేటువంటి మందు ఇది. ఇలాంటి మందు ఇవ్వాలంటారు. రెండోది ఏమిటి, ప్లేట్లెట్స్ తక్కువ అయిపోతే ప్లేట్లెట్ ట్రాన్స్ఫ్యూజన్ అంటే దాన్ని ప్లేట్లెట్స్ తాలూకా సంఖ్య పెరగడానికి కోసం ఇచ్చేటువంటి మందులు. ఇంకా అన్నిటికంటే కొంచెం ఖర్చుతో కూడుకున్నది ఇమ్యూనోగ్లోబులిన్స్ అండి, అంటే ఇంట్రావీనస్ రక్తనాళంలోనికి ఎక్కించేటువంటి ఒక మందు. దాని వలన ఏదైతే ఇమ్యూనో వ్యవస్థ ఏదైతే ఉందో కుదేలైందో దానిలో తన మిత్రుల్ని శత్రువులుగా చూసేటువంటి ఒక విపత్కర పరిస్థితి ఆ వ్యక్తుల్లో తయారవుతుందట టెంపరీగా. దాన్ని ఎదుర్కోవడానికి ఉపయోగపడేటువంటి ఇమ్యూనోగ్లోబులిన్స్, ఒక్కొక్కసారి స్టెరాయిడ్స్. ఇప్పుడు అదే కాకుండా ఎవరికైనా ఫిట్స్ వచ్చిందనుకోండి, ఫిట్స్ తగ్గడానికి ఇచ్చే మందు. ఎవరికి మెదడులో కానీ ఏదైనా వాపు వచ్చిందంటే దాన్ని తగ్గడానికి మానిటాల్ లాంటి వాడేటువంటి మందులు. ఇలాంటి సపోర్టివ్ థెరపీ ఇవన్నీ కూడా హాస్పిటల్ తాలూకా డాక్టర్ల తాలూకా పర్యవేక్షణలో జరగాలి. ఒక్క డాక్టర్ చేసేది కాకుండా ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్, ఇప్పుడు గుండె డాక్టర్ కానీ, న్యూరో సర్జన్ కానీ, లేకపోతే ఛాతీ డాక్టర్ కానీ, కాలుకు రక్తనాళాల కోసం చూసేటువంటి వాస్కులర్ సర్జన్ కానీ, ఇలాంటి వాళ్ళందరూ పర్యవేక్షణ జరిగితే ఆ వ్యక్తి పూర్తి న్యాయం జరుగుతుంది. ఏదైతేనే ఏమైతేనేమి ఈ కాంప్లికేషన్ చాలా రేర్ కాంప్లికేషను, భయపడాల్సింది కా లేనే లేదు. చాలా చాలా తక్కువ శాతం కాంప్లికేషను. ఇప్పుడు ఇన్నాళ్ళ తర్వాత, ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ కాంప్లికేషన్ రావడానికి ఎట్టి పరిస్థితుల్లో ఆస్కారం లేదు. సమాచారం వార్తలో వచ్చింది, అందులోనే ఇంగ్లాండ్లో ఆ వార్త పొక్కింది కాబట్టి సడన్గా మన వాళ్ళు ఇంతమంది కోవీషీల్డ్ వేసుకున్నారు కాబట్టి అంత సింపుల్గా అయిపోవటం లేదు. ఒక మూడు రోజుల క్రితం ఒకళ్ళు వ్యాజ్యం వేశారు, ఆ అమ్మాయికి ఆ కోవీషీల్డ్ వ్యాక్సిన్ ఇచ్చాము, అమ్మాయి జరిగిపోయింది కాబట్టి కోర్టు వారు మాకు న్యాయం చేయాలని astrazenica కంపెనీ మీద ఒక కేసు నమోదైంది. ఈరోజు భారత ప్రధాన జడ్జి గారు, చీఫ్ జస్టిస్ గారు ఇచ్చారు, మేము వెలుకుంటున్న మ్యాటర్ అని దాని కేసు చూస్తామని ఈరోజు వార్తది. అంటే ఇలాగ దానికి ఇప్పుడు మనం ఏదైతే ఇంగ్లాండ్లో అయిందో అలాంటివి కూడా ఇక్కడ జరుగుతాయని ఇప్పుడు ఒక ఆలోచన. అయితే ఇక్కడ నిజ నిర్ధారణ అనేది చాలా ముఖ్యం. నిజానికి ఇప్పుడు ఏదైతే క్లాటే వచ్చిందనుకోండి, అది astrazenica వారి వ్యాక్సిన్ వల్ల వచ్చిందా, కోవిడ్ వల్ల వచ్చిందా, లేకపోతే లాంగ్ కోవిడ్ వల్ల వచ్చిందా, వస్తే ఇన్ని సంవత్సరాల తర్వాత ఎందుకు వచ్చింది, ఇలాంటి విషయాలు అంత సింపుల్గా నాకు అనిపించడం లేదు. అప్పుడు కేసు ఏమిటంటే అప్పటిలోనే కేసు నమోదైంది, గ్రహించాలి అందరూ తేడా.
ఇవన్నీ నేను ఒక లాయర్గా మాట్లాడే విషయాలు కాదు, సైంటిఫిక్గా ఆధారం ఇప్పటికి చేసినట్టయితే ఎంతవరకు దొరుకుతుందని మనం చూడాలి. అయితే రికార్డ్స్ని బట్టి ఎనలైజ్ చేస్తే ఏమైనా తేలుతుందో చూడాల్సి ఉంటుంది. మొత్తం మీద ఏమిటంటే కోవిడ్ వేసుకున్న వాళ్ళు అందరూ భయపడాల్సిన అవసరమే లేదు. అది ఎప్పటి మాట. ఇప్పుడు ఆ కాంప్లికేషన్ రావడానికి ఆస్కారం ఏమాత్రం లేదని నేనైతే నిర్ద్వంద్వంగా చెప్తున్నాను. నమస్కారం.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం త్రీ టీవీ health ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.